கற்றுக்கரவைக் கணங்கள் பல கரந்து, செற்றார் திரளழியச் சென்று செருச்செய்யும், குற்றம் ஒன்றில்லாத கோவலர்த்தம் பொற்கொடியே, புற்றரவல்குல் புனமயிலே போதராய், சுற்றத்துத் தோழிமார் எல்லாரும் வந்து, நின் முற்றம் புகுந்து முகில் வண்ணன் பேர் பாட, சிற்றாதே பேசாதே செல்வப் பெண்டாட்டி, நீ எற்றுக்குறங்கும் பொருளேலோர் எம்பாவாய்.
చక్కని ప్రాయమందు ఉన్న పశువుల మందల సమూహముల యొక్క క్షీరములను ఒక్కొక్కరే పితుకగలిగెడి సామర్థ్య బలములను కలిగినవారు, ఎదిరించినటువంటి శత్రువుల సమీపమునకేగి వారందరూ నిర్వీర్యులగునట్లుగా యుద్ధమునరించెడి బలములను కలిగినవారు, ఎట్టి విధములైన అధర్మముల నునరింపక పరిశుద్ధులుగా నుండెడి గొల్లజనుల యొక్క మంచి వంశమునందు జన్మమునొందిన ఓ సువర్ణలత, తన యొక్క వల్మీకమందు నిర్భయముగా విప్పుకొనినటువంటి సర్పము యొక్క పడగరీతిన విశాలమైన జఘన ప్రాంతము గల ఓ సుందరీ, అడవియందు స్వేచ్ఛగా తిరుగాడుచుండు సుందరమైన నెమలివలె ప్రకాశము గలదానా, త్వరగా రావమ్మా. మేమీ విధముగా నిన్ను పిలుచుటతోనే చుట్టుపక్కల ఉండెడి చెలియలందరూ కూడా లేచివచ్చి నీ వాకిట వద్ద చేరి నీవింకనూ లేవకుండుటచే నిన్ను పోలినటువంటి నీలమేఘశ్యాముడైన శ్రీకృష్ణుని గురించి గానమునర్చుచున్నప్పటికీ నీవు ఏ విధమైన కదలిక మాట లేక ఆ విధముగా నిద్రించుచుండ తగునా అమ్మా? నీవు ఐశ్వర్యవంతురాలవైనందులకు ఇది ఏనా చేసెడి పని?
கற்றுக்கரவைக் கணங்கள் பல கரந்து, செற்றார் திரளழியச் சென்று செருச்செய்யும், குற்றம் ஒன்றில்லாத கோவலர்த்தம் பொற்கொடியே, புற்றரவல்குல் புனமயிலே போதராய், சுற்றத்துத் தோழிமார் எல்லாரும் வந்து, நின் முற்றம் புகுந்து முகில் வண்ணன் பேர் பாட, சிற்றாதே பேசாதே செல்வப் பெண்டாட்டி, நீ எற்றுக்குறங்கும் பொருளேலோர் எம்பாவாய்.
చక్కని ప్రాయమందు ఉన్న పశువుల మందల సమూహముల యొక్క క్షీరములను ఒక్కొక్కరే పితుకగలిగెడి సామర్థ్య బలములను కలిగినవారు, ఎదిరించినటువంటి శత్రువుల సమీపమునకేగి వారందరూ నిర్వీర్యులగునట్లుగా యుద్ధమునరించెడి బలములను కలిగినవారు, ఎట్టి విధములైన అధర్మముల నునరింపక పరిశుద్ధులుగా నుండెడి గొల్లజనుల యొక్క మంచి వంశమునందు జన్మమునొందిన ఓ సువర్ణలత, తన యొక్క వల్మీకమందు నిర్భయముగా విప్పుకొనినటువంటి సర్పము యొక్క పడగరీతిన విశాలమైన జఘన ప్రాంతము గల ఓ సుందరీ, అడవియందు స్వేచ్ఛగా తిరుగాడుచుండు సుందరమైన నెమలివలె ప్రకాశము గలదానా, త్వరగా రావమ్మా. మేమీ విధముగా నిన్ను పిలుచుటతోనే చుట్టుపక్కల ఉండెడి చెలియలందరూ కూడా లేచివచ్చి నీ వాకిట వద్ద చేరి నీవింకనూ లేవకుండుటచే నిన్ను పోలినటువంటి నీలమేఘశ్యాముడైన శ్రీకృష్ణుని గురించి గానమునర్చుచున్నప్పటికీ నీవు ఏ విధమైన కదలిక మాట లేక ఆ విధముగా నిద్రించుచుండ తగునా అమ్మా? నీవు ఐశ్వర్యవంతురాలవైనందులకు ఇది ఏనా చేసెడి పని?
கற்றுக்கரவைக் கணங்கள் பல கரந்து செற்றார் திரளழியச் சென்று செருச்செய்யும் குற்றம் ஒன்றில்லாத கோவலர்த்தம் போர்க்கொடியே புற்றரவல்குல் புனமயிலே போதராய் சுற்றத்துத் தோழிமார் எல்லாரும் வந்து நின் முற்றம் புகுந்து முகில் வண்ணன் பேர் பாட சிற்றாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எற்றுக்குறங்கும் பொருளேலோர் எம்பாவாய்.
చక్కని ప్రాయమందు ఉన్న పశువుల మందల సమూహముల యొక్క క్షీరములను ఒక్కొక్కరే పితుకగలిగేడి సామర్థ్య బలములను కలిగినవారు, ఎదిరించినటువంటి శత్రువుల సమీపమునకేగి వారందరూ నిర్వీర్యులగునట్లుగా యుద్ధమునరించెడి బలములను కలిగినవారు, ఎట్టి విధములైన అధర్మముల నునరింపక పరిశుద్ధులుగా నుండెడి గొల్లజనుల యొక్క మంచి వంశమునందు జన్మమునొందిన ఓ సువర్ణలత, తన యొక్క వల్మీకమందు నిర్భయముగా విప్పుకొనినటువంటి సర్పము యొక్క పడగరీతిన విశాలమైన జఘన ప్రాంతము గల ఓ సుందరీ, అడవియందు స్వేచ్ఛగా తిరుగాడుచుండు సుందరమైన నెమలివలె ప్రకాశము గలదానా, త్వరగా రావమ్మా. మేమీ విధముగా నిన్ను పిలుచుటతోనే చుట్టుపక్కల ఉండెడి చెలియలందరూ కూడా లేచివచ్చి నీ వాకిట వద్ద చేరి నీవింకనూ లేవకుండుటచే నిన్ను పోలినటువంటి నీలమేఘశ్యాముడైన శ్రీకృష్ణుని గురించి గానమునర్చుచున్నప్పటికీ నీవు ఏ విధమైన కదలిక మాట లేక ఆ విధముగా నిద్రించుచుండ తగునా అమ్మా? నీవు ఐశ్వర్యవంతురాలవైనందులకు ఇది ఏనా చేసెడి పని?
கற்றுக்கரவைக் கணங்கள் பல கரந்து செற்றார் திரளழியச் சென்று செருச்செய்யும் குற்றம் ஒன்றில்லாத கோவலர்த்தம் போர்க்கொடியே புற்றரவல்குல் புனமயிலே போதராய் சுற்றத்துத் தோழிமார் எல்லாரும் வந்து நின் முற்றம் புகுந்து முகில் வண்ணன் பேர் பாட சிற்றாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எற்றுக்குறங்கும் பொருளேலோர் எம்பாவாய்.
చక్కని ప్రాయమందు ఉన్న పశువుల మందల సమూహముల యొక్క క్షీరములను ఒక్కొక్కరే పితుకగలిగేడి సామర్థ్య బలములను కలిగినవారు, ఎదిరించినటువంటి శత్రువుల సమీపమునకేగి వారందరూ నిర్వీర్యులగునట్లుగా యుద్ధమునరించెడి బలములను కలిగినవారు, ఎట్టి విధములైన అధర్మముల నునరింపక పరిశుద్ధులుగా నుండెడి గొల్లజనుల యొక్క మంచి వంశమునందు జన్మమునొందిన ఓ సువర్ణలత, తన యొక్క వల్మీకమందు నిర్భయముగా విప్పుకొనినటువంటి సర్పము యొక్క పడగరీతిన విశాలమైన జఘన ప్రాంతము గల ఓ సుందరీ, అడవియందు స్వేచ్ఛగా తిరుగాడుచుండు సుందరమైన నెమలివలె ప్రకాశము గలదానా, త్వరగా రావమ్మా. మేమీ విధముగా నిన్ను పిలుచుటతోనే చుట్టుపక్కల ఉండెడి చెలియలందరూ కూడా లేచివచ్చి నీ వాకిట వద్ద చేరి నీవింకనూ లేవకుండుటచే నిన్ను పోలినటువంటి నీలమేఘశ్యాముడైన శ్రీకృష్ణుని గురించి గానమునర్చుచున్నప్పటికీ నీవు ఏ విధమైన కదలిక మాట లేక ఆ విధముగా నిద్రించుచుండ తగునా అమ్మా? నీవు ఐశ్వర్యవంతురాలవైనందులకు ఇది ఏనా చేసెడి పని?